కాబట్టి సంఘానికి క్రీస్తుకు ఉన్నటువంటి సంబంధం ఏమిటి అంటే, సంఘము శరీరంగా ఉంది, క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, ఏ సంఘానికి ఆయన శిరస్సుగా ఉన్నాడు? ఒకసారి ఒకరు అన్నారు, అన్ని సంఘాలకి ఆయనే, ఏ మా సంఘానికి మాత్రం క్రీస్తు ప్రభు కాదా అని అన్నాడు. ఇప్పుడు నాకు 10,000 ఉన్నాయి, ఈ చేతికి ఒక 5, ఈ చేతికి ఒక 5, 10,000 ఉన్నాయి, మీకు కూడా ఉండి ఉంటాయి. ఇప్పుడు నేను నా చిటికిన వేలుని ఆడించాలి అనుకోండి, ఇది ఇలా కదులుతుంది. ఇది ఇలా కదలాలంటే ఎక్కడి నుంచి కమాండ్ రావాలి? ఇక్కడి నుంచి రావాలి. ఇక్కడి నుంచి కాకుండా మీ పక్క కుర్చీ వాళ్ళ తల నుంచి కమాండ్ వచ్చింది అనుకోండి, మీ ఏలు ఆడుతుందా? చిటికనేలు, ఈవెన్ చిటికనేలు ఆడుతుందా? ఆడదు. ఎందుకు? మరి మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. మన పక్క కుర్చీలో జిల్లా కలెక్టర్ గారు కూర్చున్నాడు. కలెక్టర్ తల నుంచి కమాండ్ వచ్చింది, మీ చిటికినేలు ఆడించమని. ఆయన జిల్లా కలెక్టరే, కానీ ఆయన తల నుంచి మీ చిటికినేలు ఆడించమని కమాండ్ వస్తే ఆడుతుందా? నిజమేంటంటే అసలు ఆ కమాండ్ పాస్ అవ్వదు. ఎందుకు పాస్ అవ్వడంటే ఆయన తలకు మన శరీరానికి కనెక్షన్ లేదు. పక్క కుర్చీలో కూర్చుంటేనో అంటుకొని కూర్చుంటేనో అది కనెక్షన్ కాదు. ఇదేమి ఇంట్లో ఉన్న వైరింగ్ కాదు, ఆ వైరు ఈ వైరు ముడేసి వదిలిపెట్టడానికి, ముడేస్తే కనెక్షన్ రావటానికి. కాబట్టి దేవుడు ఈ శరీరానికి ఈ శిరస్సుకు ఎలాంటి కనెక్షన్ అయితే ఇచ్చాడో, క్రీస్తు ప్రభు అనే శిరస్సుకు క్రీస్తు ప్రభు యొక్క సంఘానికి మాత్రమే కనెక్షను. భూమి మీద ఉన్నటువంటి మరే సంఘానికి ఆ కనెక్షన్ లేదు. అది మీకు అర్థం కావాలి. ఈరోజు ప్రతి మనిషి కూడా ఒక సంఘాన్ని పెట్టేయటమో, ఈ సంఘానికి కూడా క్రీస్తు ప్రభు శిరస్సు. నేను అడిగాను, వైరింగ్లో వైరుల్లాగా ఆయన తలకి ఏమైనా కనెక్ట్ చేశారా ఎవరన్నా అని. ఇప్పుడు మీరు ఒక సంఘాన్ని పెట్టారు, దీనికి క్రీస్తు ఎలా శిరస్సు అవుతాడు? మరి మీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను. శిరస్సు అంటే ఏం చేస్తుంది? ఒకసారి ఒకరు చెప్పారు, శిరస్సు అంటే ఏం చేస్తుందంటే నోరు ఉంటుంది కాబట్టి తింటుంది, ముక్కు ఉంటుంది కాబట్టి శిరస్సులో వాసన పీలుస్తుంది, చెవులు ఉంటాయి కాబట్టి వింటుంది, కళ్ళు ఉంటాయి కాబట్టి చూస్తుంది. ఇది కాదు, నిజమే, ఇదంతా చేస్తుంది, తింటుంది, వాసన పీలుస్తుంది, గాలి పీలుస్తుంది, వింటుంది, చూస్తుంది, ఆలోచన చేస్తుంది, ఇవన్నీ కరెక్టే. కానీ శిరస్సు అనేటువంటిది మనం ఆ మాట ఎప్పుడైతే చెప్తామో, శిరస్సు అంటే అధికారము లేదా నడిపింపు. ఈరోజు మన సర్వ శరీరములో ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని కూడా ఇక్కడికే కనెక్ట్ చేశాడు దేవుడు. అందుకని మీరు గమనించండి, ఒక చెయ్యి తెగిపోతే మనిషి బ్రతుకుతాడు, ఒక కాలు తెగిపోతే బ్రతుకుతాడు, ఒక చెవి తెగిపోతే కూడా బతుకుతాడు, కానీ ఒక తల తెగిపోతే బ్రతకడు. ఎందుకు బ్రతకడంటే ఇక్కడ నుంచి సర్వ అవయవాలకు కూడా కనెక్షన్ ఉంది. ఎప్పుడైతే ఇది తెగిపోతుందో మొత్తము అవయవాలకు ఉన్న కనెక్షన్ అంతా కూడా తెగిపోతుంది. అంటే ఇప్పుడు క్రీస్తు ప్రభువుని గురించి నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటి అంటే, సంఘానికి క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు, సంఘం అనేది శరీరంగా ఉంది. అంటే ఇప్పుడు సంఘము శరీరంగా ఉంది అంటే సంఘములో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి కూడా క్రీస్తు ప్రభు శిరస్సు.